నమస్తే. మన రాష్ట్రంలో సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అతి తక్కువ సమయంలో చాలా తొందరగా ఫేమస్ అయిన వ్యక్తి యూట్యూబర్ సీమరాజా గారు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే సీమరాజా అనే వ్యక్తిని రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో 3 పూట్ల అన్నం పెట్టి డబ్బులు ఇచ్చి ప్రోత్సహిస్తుందని చెప్పి మనందరూ చెప్పుకోవచ్చు. ఈరోజు దేశవ్యాప్తంగా దసరా పండుగని చాలా ఘనంగా జరుపుకున్నారు. కానీ సీమరాజు ఈ పండుగని కించపరిచే విధంగా ఒక వీడియో రిలీజ్ చేశాడు. మనందరం కూడా దసరా పండుగకి ఏం చేస్తాం? మన ఇంట్లో పూజ కార్యక్రమం జరుపుకుంటాం, లేదంటే మన ఆఫీసులో ఏదైనా చిన్న పూజ చేసుకుంటాం, ఫ్యామిలీతో మన విలేజ్కి ఏదైనా దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళి ఆడ పూజ జరుపుకుంటాం. అదేవిధంగా మన దగ్గర ఉన్న వాహనాలకి పూజ కార్యక్రమం జరుపుకుంటాం. కానీ ఈరోజు సీమరాజు గారు చేసిన వీడియో ఎంత ఘోరాది ఘోరంగా నీచంగా ఉందంటే, ఒకసారి సీమరాజు అనే వ్యక్తి 3 పూట్ల కడుపుకు అన్నం తింటున్నాడో, ఈ పొలాల మీద ఉన్నటువంటి పచ్చ గడ్డి తింటున్నాడో సీమరాజాకే తెలియాలి. ఎందుకంటే సీమరాజు చేసిన వీడియో ఎంత ఘోరంగా ఉందంటే, వివేకానంద గారికి పూజ చేశాడు, డాక్టర్ సుధాకర్ గారికి పూజ చేశాడు, ఈ పక్క లక్ష్మీ పార్వతి గారికి పూజ చేశాడు, ఆ పక్క వైసీపీ పార్టీ చెందిన వైసీపీ పార్టీలు ఉంటూ వైసీపీ పార్టీ గళం విప్పుతున్న యాంకర్ శ్యామల గారికి పూజ కార్యక్రమం చేశారు. 2 గొడ్డలకి ఒక గులకరాయికి పూజ చేశాడు. ఇదే నువ్వు సోషల్ మీడియాలో ప్రజలకు సంబంధించిన వీడియో, సమాజానికి పనికొచ్చే వీడియో ఏమన్నా చేసావు నువ్వు? ఎంత ఘోరంగా ఎంత నీచంగా ఉంది నువ్వు పెట్టిన వీడియో రోజు. వివేకానంద గారు ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, నిజంగా గొడ్డలతో నరికారా, ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడా అనేది దేవుడు తెలియాల. ఎవరికి కూడా తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు. రకరకాలుగా మన ఆరోపణలు చేయడం, బాబాయ్ గొడ్డలి ఇవన్నీ చెప్పుకోవడానికే పనికొస్తాను. కానీ కోర్టులోకి వెళ్ళినా కూడా ఒక్క రుజువు కూడా చేయలేకపోయారు. పోనీ వాళ్ళ కూతురు సునీతారెడ్డి గారు కూడా పలానా వ్యక్తులు మా నాన్నగారు చంపారు అని చెప్పలేని పరిస్థితులు ఉందాం. ఎందుకంటే ఆమెకు కూడా తెలియదు అసలు ఇంట్లో ఏం జరిగిందో, ఆయన ఎందుకు చచ్చిపోయాడో ఈ దేశంలో ఎవడికి కూడా తెలియదు, ఒక పైన దేవుడు తప్ప. తర్వాత డాక్టర్ సుధాకర్ గారు, డాక్టర్ సుధాకర్ గారికి ఎంత బలుపండి. డాక్టర్ సుధాకర్ గారు గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ప్రవర్తించాడు. కానీ సమాజం మొత్తం ఏం చేస్తుంది, డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగాడు, మాస్క్ అడిగిన పాపానికి గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ గారు నిలువున పొట్టను పెట్టుకున్నారని చెప్పి మన వాళ్ళు మాట్లాడుతున్నారు. డాక్టర్ సుధాకర్ గారి గురించి మీకు చెప్తా వినండి. పోలీస్ అధికారులు డాక్టర్ సుధాకర్ గారిని చట్టపరంగా అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు డాక్టర్ సుధాకర్ గారు కారులోంచి దిగుతూ స్మోకింగ్ చేస్తూ జగన్ గారిని, జగన్ గారి భార్యని, జగన్ గారి చెల్లిని, జగన్ గారి అమ్మని నోటుకు వచ్చినట్టుగా అడ్డగోలుగా బరి తెగించి బూతులు తిట్టలేదా? ఆ వీడియో మనందరూ చూసాంగా. ఎవడన్నా ఆ వీడియో చూసినాక సైలెంట్గా ఊరుకుంటాడా? ఎవడు కూడా ఊరుకోడు. కానీ జగన్ గారి మటుకి కనీసం ఎటువంటి ట్వీట్ చేయకుండా సైలెంట్గా వదిలేశాడు. పైనున్న దేవుడి మటుకి డాక్టర్ సుధాకర్ గారిని తీసుకెళ్ళడం జరిగింది. సుధాకర్, నీకు ఈ భూమి మీద బతికే అవకాశం లేదు, నువ్వు పూర్తి స్థాయిలో బరి తెగించి ఈ సమాజంలో ప్రవర్తిస్తున్నావు. ఇమీడియట్లీగా నువ్వు పైకి రావాలంటే సుధాకర్ గారు పైకి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజు ఏం చేస్తారంటే మనోళ్ళు డాక్టర్ సుధాకర్ గారు జరిపింది జగన్ గారి ప్రభుత్వంలో జరిగింది కాబట్టి అది పూర్తి బాధ్యత అంతా జగన్ గారిది అని చెప్పి మనోళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సారీ, ఎవరెన్ని ఆరోపణలు చేసినా పైనున్న దేవుడు తెలుసు ఏం జరిగిందనేది. యాంకర్ శ్యామల గారు ఏమో కామెడీ షోలో లేదా కొన్ని ఛానల్కి యాంకరింగ్ చేసుకుంటూ ఈరోజు రాజకీయాలకు రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ధర్నాల్ని, దీక్షల్ని పూర్తి స్థాయిలో శ్యామల గారు సక్సెస్ చేయడం జరుగుతుంది తన వంతుగా. ఎందుకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ 17 నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఉన్న ప్రజలు పూర్తి స్థాయిలో అల్లాడిపోతున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. మన వంతుగా రాష్ట్ర ప్రజలకు ఎంతో కొంత సహాయపడాలని చెప్పి ఈరోజు యాంకర్ శ్యామల గారు పబ్లిక్లోకి వచ్చి తిరుగుతుంది. ఈరోజు యాంకర్ శ్యామల గారిని పూర్తి స్థాయిలో మన వాడు తెలుసుగా మీ అందరికీ, వాడిని చెప్పుతో కొట్టాలో ఏంతో కొట్టాలో వాడికే తెలియాలి. సీమరాజుగాడు ఈ పక్క కిరాకార్పిగాడు ఇష్టం వచ్చినట్టుగా యాంకర్ శ్యామలని మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ మహిళ మీద వీడియోలు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత లక్ష్మీ పార్వతి గారు మనందరూ తెలుసు, ఎన్టీ రామారావు గారు మిస్సెస్. ఆమె స్థాయి ఏంది, ఆమె రేంజ్ ఏంది, ఆమె కెపాసిటీ ఏంది, కనీసం ఆమె కాలి గోటు గోటు సరిపరు వీళ్ళు. ఒక సీమరాజైనా కిరాకార్పి గారైనా ఆమె కాలు గోటి గోటు సరిపని వ్యక్తులు ఈరోజు లక్ష్మీ పార్వతి గారి మీద ఆ మనోభావాలు దెబ్బతినే విధంగా వీడియోలు చేస్తున్నారు. ఎంత దారుణం అండి. కనీసం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎందుకు వీళ్ళని ప్రోత్సహిస్తుంది, ఎందుకు వీళ్ళ జీతాలకు ఇచ్చి మూడు పూట్ల కూడి పెడుతుంది ఆలోచించుకున్నారా? ఈ పార్టీకి సంబంధించిన వైసీపీ పార్టీలో ఎవరన్నా ఒక సోషల్ మీడియా కార్యకర్త ఒక చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటాను, లేదంటే ఏదైనా సోషల్ మీడియా తన వంతుగా ఏదైనా ప్రజలకి గలవిప్పి మాట్లాడుతుంటే ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాడి అడ్రస్ ఆడ కనుక్కోండిరా, వాడి ఇల్లు ఆడ కనుక్కోండిరా, ఇమీడియట్గా వాడిని అరెస్ట్ చేయండి రా, వాడిని బొక్కలేయండి అని చెప్పి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనితీరుది. ఆ పక్క కోర్టుకి వెళ్ళంగానే వెంటనే కూటమి ప్రభుత్వానికి మూటికి పడతాయి, మళ్ళీ వాడిని విడుదల చేస్తారు. ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలియదు, ఎందుకు వీళ్ళే విడుదల చేస్తారనేది వీళ్ళకే తెలియాలి. పూర్తి స్థాయిలో అర్థం చేసుకోండి. సీమరాజు అనే వ్యక్తి సమాజానికి పనికొచ్చే వీడియోలు చేయాలి. సమాజంలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలు దెబ్బతిని వీడియోలు చేస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం వీలైనంత తొందరలోనే సీమరాజా గారికి బుద్ధి అవుతారు. ఆలోచించుకో సీమరాజా గారు, ఈ ప్రభుత్వ అధికారులు ఉంది కదా, మనల్ని ఏం పీకలేరు, ఎవడేం చేయలేడు, మన ఇష్టం అని చెప్పి నువ్వు రెచ్చిపోతే డాక్టర్ సుధాకర్ గారిని దేవుడు ఏ విధంగా పైకి తీసుకెళ్ళాడో నిన్ను కూడా పైకి తీసుకెళ్ళడం ఆ దేవుడికి నిమిషం పట్టదు. వివేకానంద గారు చనిపోయారు, అది మనకు తెలియదు. ఈ సీమరాజు గారు రెండు గొడ్డలు తీసుకొచ్చి, ఒక కత్తి ఒక గొడ్డలు తీసుకొచ్చి పూజ చేస్తున్నాడు. ఆ తర్వాత ఒక సందర్భంలో జగన్ గారికి వేరే వ్యక్తి కత్తితో పొడవడం జరిగింది భుజం మీద. దాన్ని కోడి కత్తిగా మార్చి వీళ్ళే దానికి మించి ఆరోపణలు చేసుకుంటూ మళ్ళీ ఈరోజు సీమరాజు గారు ఆ కోడి కత్తి మీద వీడియో చేయడం జరుగుతుంది.
ఒకడు వాడు ఎందుకు కొట్టాడు జగన్ గారు అనేది మనకు తెలియదు. జగన్ గారు బస్సు యాత్ర చేస్తున్నప్పుడు ఒక గులకరాయి తీసుకుని జగన్ గారిని ఇక్కడ కొట్టడం జరిగింది. ఈరోజు సీమరాజు గారు దాని మీద కూడా వీడియో చేస్తున్నాడు. అంటే సీమరాజు గారు ఎంత బరి తెగించి ఈ రాష్ట్రంలో పని చేస్తున్నాడు అనేది రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఒక్కసారి కళ్ళు పెట్టి చూడండి. ఎందుకంటే ఏ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి న్యాయం జరిగింది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ప్రజలు మొత్తం కన్నీరు మున్నీరు అవుతున్నారు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఎస్, మీ గత ప్రభుత్వంలో నిరుద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందలేదా? రైతులకి పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర కల్పించలేదా? గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి కొన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోలేదా? మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తుందండి? వాటి గురించి వీడియో సోషల్ మీడియాలో ఈ సీమరాజు గారు వాటి గురించి చేయడు, కిరాక్ ఆర్పీ గారు వాటి గురించి చేయడు. ఇలా కావాల్సింది ఏంటంటే లేస్తే జగన్ గారు మెడ పట్టుకోవాలి, జగన్ గారు గొంతు నక్కాలి, జగన్ గారు రెండు కాళ్ళు పట్టుకొని బయటికి లాక్కరావాలి. ఇదే వీళ్ళ టార్గెట్. కనీసం నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నేనైనా సీమరాజైనా కిరాక్ ఆర్పీ అయినా మా ముగ్గురులో మీరు గెస్ చేసుకోండి, జగన్ గారి కాలి గోటికి కూడా సరిపోం. ఎస్, ఓపెన్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే నా దగ్గర అంత డబ్బు లేదు, కోట్లు కోట్లు విలువైన నా ఆస్తులు నాకు అయితే లేవు, సీమరాజు గాడికి లేవు, కిరాక్ ఆర్పీ గాడికి లేవు. అలాంటప్పుడు మా స్థాయి ఏంది, మేమేంది? జస్ట్ విమర్శించే వరకే. చంద్రబాబు గారినైనా, పవన్ గారినైనా, లోకేష్ గారినైనా, జగన్ గారినైనా వీళ్ళు చేస్తున్న తప్పుల్ని రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి మేము వివరించి జస్ట్ ప్రశ్నించడం వరకే మా హక్కు. అంతకు మించి వాళ్ళ మీద చాలా ఘోరది ఘోరంగా వల్గర్ లాంగ్వేజ్తో పదాలు ఉపయోగించి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడే హక్కు మాకు లేదు, ఎవడికి లేదు, నాకే కాదు ఎవడికి లేదు. మేము ముగ్గురులో ఎవరైనా సరే జగన్ గారి కాలి గోటికి సరిపోం. ఆ గతాన్ని మర్చిపోయి, ఆ స్థాయిని మర్చిపోయి ఈరోజు సీమరాజు గాడు, కిరాక్ ఆర్పీ గాడు నోటికి వచ్చినట్టుగా గంటల గంటలు డిబేట్లు పెట్టి గంటల గంటలు వీడియోస్ రిలీజ్ చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా బరి తెగించి ప్రవర్తిస్తున్నారు. ఆలోచించుకోండి, ఈ రోజులు బాగలేవు. సమాజంలో మనం మంచిగా బతకాలంటే మన నోరు మంచిదై ఉండాలి. లేదు మన నోరు మంచిది కాకపోతే సమాజంలో ఉన్న ప్రజలే మనకు బుద్ధి అవుతారు. ఈరోజు మీరు ప్రభుత్వం అడ్డం పెట్టుకుని రెచ్చిపోతున్నారు. ఎన్ని రోజులు రెచ్చిపోతారు? మహా అయితే ఈ ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది, ఆ తర్వాత వేరే ప్రభుత్వం వస్తుంది. అప్పుడు మీ పరిస్థితి ఏంది? మిమ్మల్ని కాపాడేది ఎవడు? మీ వెనకొచ్చే నాయకుడు ఎవరు? ఎవడో రాడు. చంద్రబాబు గారు హ్యాపీగా హైదరాబాద్లో కూర్చుంటాడు, పవన్ గారు హ్యాపీగా పోయి ఏదైనా విదేశాల్లో పోయి షూటింగ్ల పేరు చెప్పుకుంటూ విదేశాలు జంప్ అయిపోతాడు. ఇక లోకేష్ గారు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతాడు. మరి మీరు ఇక్కడ ఏం పని, మీరేం చేస్తారు? ఇక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల, కోర్టు చుట్టూ తిరగాల, జైల్లో 4 గోడల మధ్య బందీ అవుతారు. మిమ్మల్ని కాపాడేది ఎవడు? ఎవడో కాపాడు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఆ రోజు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఏదో ఆదుకున్న కూటమి ప్రభుత్వం రేపు మీకు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో కూడా ఉండదు.
డబ్బులు ఇవ్వలేం అని చేతులు ఎత్తేస్తారు. అప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవడు? కిరాక్ ఆర్పీ గారి చరిత్ర మనకు తెలీదా? తెలుసుగా. నెల్లూరులో ఎవరు కారు పట్టుకుండు, హైదరాబాద్లో షూటింగ్లు చేసుకుంటూ జబర్దస్త్ కామెడీ షోలో ఎవరు కాలు పట్టుకుండు, ఇవన్నీ మనకు తెలుసు. కిరాక్ ఆర్పీ గారు ఈరోజు వాడి స్థాయిని మర్చిపోయాడు, గతాన్ని మర్చిపోయి 10 రూపాయలు డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం వచ్చింది, మన నోటికి అడ్డు అదుపు లేదు, ఏది మాట్లాడినా చాలామంది అని చెప్పి ఆర్పీ గారు రెచ్చిపోతుండు. ఈ పక్క సీమరాజు గారు తాగి పేద ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ స్టేషన్లో వాళ్ళ మెడలు పట్టుకుని లాక్కుపోయి వాళ్ళ మీద కేసులు పెట్టని చెప్పి వాళ్ళని బెదిరిస్తాడు. చివరికి వాళ్ళ మీద గంజాయి కేసులు నమోదు చేయండి అని చెప్పి పోలీస్ అధికారులను రిటర్న్ బెదిరిస్తున్నాడు. అంటే సీమరాజు గారికి ఈ స్వేచ్ఛ హక్కుని ఎవరు కల్పించారు? రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం సీమరాజు గారికి పూర్తి స్థాయిలో ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ 3 సంవత్సరాలు కాదు, మేము అధికారంలో ఉన్న రోజులు నువ్వు ఏ విధంగా బరి తెగించి తిరుగు, నీకు మేము అడ్డు చెప్పం, నీకు వార్నింగ్ ఇవ్వం, నీ ఇష్టం రా బాబు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఈరోజు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. చూసుకోండి ఆ పాయింట్గా, వైసీపీ పార్టీ చెందిన కేడర్ ఏ ఒక్కరోజు కూడా సీమరాజాని కనీసం ఒక్క మాట అనలా. చివరికి జగన్ గారు కూడా కనీసం నోరు విప్పి ప్రెస్ మీట్లో కనీసం ఒక మాట కూడా అనలా. ట్విట్టర్ వేదికగా కనీసం ఒక ట్వీట్ కూడా చేయలే. కానీ గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు జగన్ గారు తలుసుకుంటే ఇదే సీమరాజా ఈరోజు ఎక్కడుండేవాడు? సీమరాజా అయినా కిరాక్ ఆర్పీ వీళ్ళంతా ఎక్కడుండేవాళ్ళు? ఒక్కసారి గుండెల మీద చేతులు వేసుకొని ఆత్మ పరీక్ష చేసుకోండి. గత ప్రభుత్వానికి ఇప్పుడున్న పార్టీకి ఎటువంటి సంబంధం ఏమన్నా తేడా ఉందా లేదు చూసుకోండి. గత ప్రభుత్వంలో మీకు చుక్కలు కనపడేది జగన్ గారు తలుచుకుంటే. ఇప్పుడు ఈ పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మిమ్మల్ని పూర్తిస్థాయిలో ప్రోత్సహించి అడ్డగోలుగా మిమ్మల్ని తిరగంటారని చెప్పి మీకు ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. వీలైన తొందరగానే ఇలాంటి ఎదవలకి బుద్ధి చెబుతారు. ప్రభుత్వం కూడా ఇలాంటి ఎదవల మీద చర్యలు కానీ తీసుకోకపోతే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ప్రజలు కుప్పకూలడం అనేది ఖాయం. ప్రధాన ప్రతిపక్ష పార్టీ రాష్ట్ర ప్రజల కోసం పూర్తి స్థాయిలో రాత్రి మొగలు కష్టపడి ధర్నాలు దీక్షలు చేసి పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిని అనేక ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రజల పక్కన నిలబడ్డ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ పార్టీని పూర్తి స్థాయిలో ప్రజల్లో మీరు వ్యతిరేకత తీసుకురావాలని చెప్పి మనోభావాలు దెబ్బతినే విధంగా కించపరిచే విధంగా వీడియోలు చేస్తున్నారు కాబట్టి అతి తొందరలోనే ఆ దేవుడే మీకు బుద్ధి చెబుతాడు. Thank you.